పోడా అదేం గీకుడురా, మాడిపోయిన గంజని గీకినట్టు.
ఆగే, నాకు బాగా గులగుల పెడతాను ఆగు.
అప్పురా గులగుల పెడుతుందా? పో కాలు చేతులు మంచిగా చక్కగా గడకచ్చుకపో, మీ అయ్య వచ్చినాక దవ్వగన పోదాం కానీ.
అమ్మ బగ్గ గోకుడు పెడతాందే. ఆ చైనా జపం యుద్ధం ఆగుతుందేమో కానీ నా గోకుడు మాత్రం ఆగదే.
అవునా సరే, నువ్వు ముందుగా కాలు చేతులు చక్కగా గడకచ్చుకపో పో.
పోతాను ఆగే.
ఆపురా నీ గోకుడు, కాలు గడకచ్చుకోరా,
సరే.
చక్కగా కడుక్కో సబ్బుతోటి.
సరే.
పోరడికి గోకుడు ఏందో ఏమో. ఇగో రమేష్ గారికి గోకుడు రోగం లేచినట్టున్నది, రైలు పట్టాల మీద రైలు పోయినట్టు బర్ర బర్ర గీకుతూనే ఉన్నాడు పోరడు.
బడిగాడ దుబ్బల బొరినట్టున్నాడే, నువ్వేం ఫిగర్ చేయకు, కొన్ని మంచిలు అయితే రేపు.
చెప్తా తోలే ఊసిపోయేటట్టున్నది గీకి గీకి.
పోరా సబ్బు పెట్టి మంచి కడుక్కో.
సరే.
ఇగో
అరే ఇలా బడిగాడ దుబ్బలు ఇట్లా ఆట అవేంది?
ఆడి ఇలా బడికేడ వేయండి ఇట్లా గోకుడు పాడైతాడు పోరడు.
పోడా సబ్బు పెట్టి మంచి కట్టుకోసుకోపో కాళ్ళు.
చెప్తే వినబడతలేదురా నీ గోకుడు కగ్గి. ఆవు కానీ ఇడికి ఇలా ఎందుకు గోకుడు పెడుతుంది?
ఇటు రోజు తాను చేస్తలేడు అయింది.
ఈడా తానమా పండ్లే చక్కగా దోమడు. ఒరే నీ పండు చూపిరా, మీ అయ్యకు చూపిరా, నీ పండు చూపిరా, మీ అయ్య చూపి మరి, చూపి మరి.
ఇసిపెట్టే ఇసిపెట్టే
రమేషా ఆ పనిలేంద్రా గోళానికి పాకురు పట్టినట్టు.
బాపు ఊసిపోయే పనిలేనే, తోముతేంది తోమకపోతేంది.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
రే ఆ గోగుడు ఆపురా, ఆ తోలంతా లేస్తాట్టున్నది.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అని కాళ్ళకింత కొబ్బరి నూనె రాయిపోయినవే.
ఏ నువ్వు ఊకో, కొబ్బరి రాసుడైంది నాకు శాతనైనా అన్ని చేసిన. ఆవు కానీ ఆడికేమన్నా గజ్జి గిజ్జి అంటిందంటావా?
ఏ చిచి గట్లెందుకంటావు?
ఏమో ఆడు గోకుడు చూస్తే నాకు భయం అవుతుంది, పోయండి పుండ్లు పుట్టేటట్టే ఉన్నది.
ఇప్పటికైతే పసుపు రాయిపో, తక్కువ కాకపోతే రేపు దవాఖానకు తీసుకుపోదాం.
ఓరి పోడా ఇగరా మేయ పసుపు రాకమంటాడు దా.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
గోకకు ఆపు.
పోరడు తోలుసిపోయేటట్టు. గీడికి పట్టుకొచ్చినవేంది?
ఈ డాక్టరు కొత్తగా వచ్చిండే మనవులకు మంచిగా చూస్తాడట.
అవునా?
Welcome welcome, రండి కూర్చోండి రండి. ఏమైంది?
ఆగో ఒకసారి చూడు సారు, మా పోరడు నిన్నటికెళ్ళి మాడిపోయిన కూర గంజు గీకినట్టు బర్ర బర్ర గోకుతూనే ఉన్నాడు.
ఏయ్, బల్ల మీద పండుకో,
ఎట్లా వండుకోవాలి?
ఎక్కి పండుకో.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
నీకంటే నేను గట్టి కొరుతా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
గిడు లేచి నిలబడు. చూడు బాబు, నేను అడిగే ప్రశ్నలకు ఆలోచించి సమాధానం చెప్పు. నీకు గోకుడు ఎక్కడుంది?
కాలి మీద.
Oh, you are a great intelligent boy. అచ్చా, ఎందుకు గోకుతున్నావు?
గోకుడు పెడతాను కాబట్టి గోక్కుంటానా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎందుకు గోకుడు పెడుతుంది?
నాకు గోకుడు పెడతాను కాబట్టి.
ఒక్కసారి ఆ గోకుడు ఆఫీసుడు.
నాకు గోకంది మనసులో పడుతుంది కాబట్టి అందుకే గోకుతూనే ఉంటానా.
సరిపోయారు ఇద్దరూను.
గోకు గోకు. అవును, మీ పేరేమో అంటారు?
నా పేరు సీను, నా భార్య పేరు రాధిక.
చూడు సీను, నేను ఎంత డీప్గా పరీక్షించినా మీ వాడు ఎందుకు గోకుతాండో నాకు అర్థమైతలేదు.
చూడు సీను, పెద్దలు ఏమన్నారో తెలుసా?
ఏమో సార్, నాతోటి అయితే ఏమనలే.
పెద్ద పామునైనా చిన్న కర్రతో కొట్టమన్నారు.
అది కాదు సార్, చిన్న పామునైనా పెద్ద కర్రతోటి కొట్టమన్నారు.
చిటికలే. అబ్బో, వెరీ షార్ప్, వెరీ షార్ప్. చూడు సీను, నీ పెండ్లం వెరీ షార్ప్, నోబెల్ ప్రైజ్ కూడా ఇవ్వచ్చు.
అందుకని ఇప్పుడు మనం ఏం చేద్దాం సార్? నోబెల్ ప్రైజ్ కోసం అప్లికేషన్ పెడదామా?
నాకే ప్రైజ్ వద్దు. అవో ముందుగా నా కొడుకుని చూడరు ఎట్లా గోకుతాడో, మందులు ఇయ్యండ్రి.
ఓవర్ యాక్షన్ చేయకురా.
చూడు సీను, మీ ఓడికి మందులు ఇచ్చే ముందు కొన్ని టెస్టులు రాస్తా, ఆ రిపోర్ట్లు పట్టుకొని రాలి.
రాయలి సార్, మీ అంతటి వాళ్ళు చెప్తే తప్పుతుందా? సార్ ఈ లిస్ట్ ఏంది సార్, మావాడి కంటే పొడుగున్నది.
సి మిస్టర్, డాక్టర్ నేనా నువ్వా?
మీరే సార్, మీరే
కదా. టెస్ట్ చేయించుకొని రాపోన్లే, చేసుకురా పోన్లే.
సరే సార్, చేసుకొస్తాం sir.
Sir blood test okay, C T scan ఎందుకు రాసిర్రు? సిటీ స్కాను బ్రెయిన్కి చేస్తారు కదా, మరి మామనికి గోకుడాయే, గోకుడికి బ్రెయిన్ టెస్ట్ ఎందుకు?
You are you are a genius, you are a genius, no doubt, no doubt, no doubt. అవును, తలనొప్పి లేస్తే గోలు ఎక్కడ వేసుకుంటాము?
మా ఇంట్లో.
నోట్లు వేసుకుంటారు సార్
కదా. తలనొప్పి లేస్తే నోట్లోనే వేసుకుంటారు కదా, మరి కాలు నొప్పి లేస్తే ఎక్కడ వేసుకుంటారు?
నోట్లోనే వేసుకుంటారు సార్
కదా. మనకు దురద ఉన్నదని ఎట్లా తెలుస్తుంది?
సార్ గోకుడు లేచినప్పుడు సార్.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు.
నువ్వు నోరు ముయ్యి.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నోరు చెప్తుంది సార్.
నోరుకి ఎట్లా తెలుస్తుంది?
మెదడు నోరు చెప్తే నోరు మనకి చెప్తుంది sir.
Good good, you are a intelligent, you are a intelligent.
ఇప్పుడు ఏం చేయమంటారు సార్?
సో దురద పెడుతుందని తెలిపేది మెదడు, అందుకే సిటీ స్కాన్ చేసుకొని రిపోర్ట్లు పట్టుకొని రండి.
అంతవరకు ఆయింట్మెంట్ రాయరు సార్.
నువ్వో డాక్టర్ నేనా? వీడేమన్నా అల్లాటప్ప ఆర్ఎంపీ డాక్టర్ అనుకున్నావా? పేషెంట్ రాగానే మూడు రకాల సూదులు కసక్క కసక్క అని కూర్చోడానికి. చూడు, నేను M D M R F C from London London.
నీ బొందరా, నీ బొంద.
చూడు, మూత్ర పరీక్ష, రక్త పరీక్ష, లంగ్స్ పరీక్ష, కిడ్నీ పరీక్ష, ఇవి ఇది ఇది అన్ని పరీక్షలు చేసుకుని రండి. అప్పుడు నేను ట్రీట్మెంట్ చేస్తా. ఆషామాషిగా మందులు ఇవ్వడానికి నేనేమన్నా మెదడు లేని డాక్టర్ని అనుకున్నావా? రావ్ పిచ్చేశ్వరరావు, పిచ్చేశ్వరరావు
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం.
సరే సార్, చేసుకొస్తాం సార్. సార్ ల్యాబ్ ఎక్కడ ఉంది సార్?
పక్కనే ఉంది, వెళ్ళండి. ఏ మిస్టర్, నా ఫీజు ఐదు వందలు ఇక్కడ పెట్టిపో.
ఐదు వందలా? ఇంకా ట్రీట్మెంటే మొదలు పెట్టలేదు, రిపోర్ట్లు వచ్చినాక ఇస్తా సార్.
అప్పుడు వచ్చినాక ఆలోచిద్దాం. ఇప్పుడు కష్టపడి చూసినా, టెస్టులు రాసినా, అందుకే కాబట్టి ఐదు వందల ఫీజు ఇక్కడ పెట్టిపో.
సరే సార్.
గోవిందా గోవిందా.
గోవింద కాదు, రావు పిచ్చేశ్వరరావు.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు. ఓ.
సరే సార్, చేసుకొని వస్తాం.
సార్.
ఏమైంది?
సార్ ఈ టెస్టులకు పైసలు ఎన్ని అవుతాయో చెప్పరా?
ఇగో ఈ టెస్టులు అన్నిటికీ డెబ్బై వేల రూపాయలు అవుతాయి.
డెబ్బై వేలా?
డెబ్బై వేలా? ఇప్పటికిప్పుడు డెబ్బై వేలు నేను ఎక్కడిదేనే?
సరే, ఈ గోల్స్ ఏమైనా కుదబెట్టి తీసుకురా.
అద్దే, అది మీ అమ్మ జ్ఞాపకార్థం కోసం ఉంచుకున్నావు.
అరే సీనా, ఈ హాస్పిటల్కి ఎందుకు వచ్చినావురా?
ఇగో మామ, ఇది నిన్నటి నుండి గోకుతాడు, డాక్టర్ దగ్గరికి వచ్చిన, ఇగో డెబ్బై వేల టెస్టులు రాసిండు.
ఈ గోకుడు గింత దూరం వచ్చినారా? ఇంటికాడ కలమంద చెట్టు లేదురా, పొద్దు మా పెట్టి రాయండి, లేకుంటే ఆపరసం పెట్టి రాయండి, పోతుంది, తక్కువైతుంది.
అది కాదన్నా, బాగా గోకుతున్నాడు.
అదే తక్కువ అవుతుంది పో అమ్మా, అది పెట్టుపోండి, అది పెట్టుపోండి, తక్కువైతుంది.
పారా రాకుతా, అది గుంజుకో,
ఏ ఆపరా నువ్వు.
అరే ఇడువే గోకుడు పెడతాంది, ఇడువే గోకుడు పెడతాంది.
గట్టిగా పట్టుకో. పోతుంది రాగో, నీ గోకుడు తగ్గిదలుగా ఆకలి పట్టు.
అరే గోకుడు పెడతాంది అంటే ఏమో ఉత్తారు. ఇడువే
చూడుగో ఎట్లయినా గీరలు పడ్డాయి, గోకి గోకి పోతుంది ఆగు.
ఇడువే ఇడువే అయ్యో ఇడువే, అయ్యో ఏమో పుష్పాలు అవుతారు వీళ్ళు.
ఇది పట్టు, ఈ పట్టు.
హలో జీనియస్ మేడం, మీ కొడుకు దురద తగ్గిందా? టెస్టులు చేసుకొని కలుస్తామన్నారు, మళ్ళా కలవలేదు.
తగ్గింది. గరీబోళ్లకు ఉన్నోళ్లకు తేడా లేకుండా దోసుకుంటారు మీ అసంటి కొంతమంది డాక్టర్లు. అడ్డగోలు టెస్టులు మందులు రాసి వాళ్ళ రక్తం తాగుతారు. షీ.
రావు పిచ్చేశ్వరరావు, ఇటువంటి వాళ్ళను ఎంతమంది చూడలే లోకంలో.
Hi friends, welcome to village Kurrallu YouTube channel. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నామండి. చూసి ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి చిత్రాలు ఇస్తామండి. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన గంట ఉంటుంది, గట్టి కొట్టుర్రి,
పక్కా కొడతారు.
No problem, you are a genius.
కొత్త క్యారెక్టర్ వచ్చినప్పుడు నువ్వు అన్నట్టు చేయడం రిస్కే. మళ్ళీ ఇలా అవి ఇవి వాట్స్ వరకు కొద్దిగా మనం లోకల్ రావు అవుతుంది. చెయ్యి ఇప్పుడు వస్తుంది నీతోటి నవ్వు ఇట్లా పోవాలి, ఇట్లా పోయి you are a genius, no doubt, no doubt, no doubt, you are a genius,
No doubt, no doubt, you are a genius.
Super, మంచిగా చేయండి, no problem. Action.
C T scan అవసరమా sir?
<laughs> You are a, you are a genius, you are a genius, no doubt, no doubt, no doubt. అవును, తలనొప్పి లేస్తే గోలు ఎక్కడ వేసుకుంటాము?
ఇంటికాడ వేసుకుంటాం.
ఏ ఒక నోట్లు వేసుకుంటారు.
Cut. Action.
రావు పిచ్చేశ్వరరావు.
యాక్షన్. గుంజు.
మెల్లగనే మెల్లగనే.
Ready.
Correct గుంజుడా?
Ready, okay, rolling. Action.
Rao Picheswararao, you are intelligent.
Boy.
ఎందుకు గోకుతున్నావు అంతే కదా? గోకుడు ఎక్కడ ఉంది? ఓకే,
రోలింగ్. యాక్షన్.
చూడు బాబు, నేను అడిగే ప్రశ్నలకు ఆలోచించి సమాధానం చెప్పు. నీకు గోకుడు ఎక్కడుంది?
కాలు మీద.
Oh, you are a great intelligent boy. అచ్చా, ఎందుకు గోకుతున్నావు?
గోకుడు పెడతాను కాబట్టి గోక్కుంటానా.
ఎందుకు గోకుడు పెడుతుంది?
రోలింగ్.
టెస్ట్లకే డెబ్బై వేలు అవుతుంది.
యాక్షన్.
అరే సీనా, ఈ హాస్పిటల్కి ఎందుకు వచ్చినావురా?
మామ ఇది నిన్నటి నుండి గోకుతాండు, నీ దవాఖానకు తీసుకొచ్చిన, ఇగో టెస్టులు రాసిండు, వీటికే డెబ్బై వేలు అవుతా అట. నేను ఎక్కడ?
Ready rolling. వేరే తీసుకుంటాడు, వేరేది. యాక్షన్.
ఏ ఆపరా నువ్వు.
అరే ఇడువే గోకుడు పెడతాంది, ఇడువే గోకుడు పెడతాంది.
గట్టిగా పట్టుకో. పోతది రాగు నీ.
అరే గోకుడు పెడతాంది ఏమో ఊతారు.
ఆకలి పట్టు.
ఇడువే
చూడుగో ఎట్లయినా గీరలు పడ్డాయి గోకి గోకి.
ఇడువే.
పోతుంది ఆగు.
ఇడువే అయ్యో ఇడువే, అయ్యో ఏమో పుష్పాలు అవుతారు.
ఇటు పట్టు, ఈ పట్టు. పోతుంది రాగు పోడా.
ఇడువే గోకుడు పెడతాంది.
ఇక నువ్వు రాకు, నేను పట్టుకుంటా, రాకు.
అరే ఇడువే ఏమైంది?
ఏమైంది? ఒకటి ఇక్కడికి వెళ్ళి అటు పోవాలి, ఇట్లా వెలుగు చూడవా? ఇక్కడికి వెళ్ళి రమేష్ దగ్గరికి వెళ్ళి. యాక్షన్.
చూడు సీను, పెద్దలు ఏమన్నారో తెలుసా?
ఏమో సార్, నాతోటి అయితే ఏమనలే.
పెద్ద పామునైనా చిన్న కర్రతో కొట్టమన్నారు.
అది కాదు సార్, చిన్న పామునైనా పెద్ద కర్రతోటి కొట్టమన్నారు.
అబ్బో, వెరీ షార్ప్, వెరీ షార్ప్.